ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండల కేంద్రంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటించారు. Kalyana Lakshmi, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. మహిళకు ఇందిరా మహిళా శక్తి చీరలను అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న MLA Anil Jadav నియోజకవర్గంలోని పలు సమస్యలను మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
సంబంధించి పంపిణీ ఉంటుంది. చెక్కు పంపిణీ ఉంటుంది. కోట్ల ఎనభై లక్షల రూపాయల సహాయం.
ఒకటి. రెండవది ఆ నిర్ణయాలు తీసుకో. రెండవది ఆరోగ్యాల పేరు మీద మీ యొక్క సంఘాలు ఏం చేయాలి? రైతు సంఘం బయట మీరు గొప్పగా చదువుతా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. ఇలా కొందరు గంజాయి తాగుతున్నారు, ఫంక్షన్ హాల్ తీసుకొని చేస్తారు. ఎవరి కోసం చేస్తారు? నేను మా దగ్గర అడిగిన ఇట్లే మీటింగ్లో, నేను ప్రతి మీటింగ్ అడుగుతా ఉన్నా, మన బాధ్యత తెలియని వాళ్ళకు తెలియక మన బాధ్యత. మనం చేయలేకపోతే ఎవరు ఏం చేయాలి ఏం చేయాలి చెప్పాలి బాధ్యత. చెప్పకపోతే తప్పైతుంది. చెప్పిన గంట టైం ఎక్కువ పట్టవచ్చు. ఎవరి కోసం చేస్తారంటే పిల్లల సంతోషం కొరకు అన్నారు. పిల్లల సంతోషం కోసమే కాదు. అంటే మరి తిని తాగిపోయిన వాళ్ళు ఏమంటారు? వీడు లంగా చెడిపోయిన అంటారా అన్నారా? అంటారా అన్నారా? వాళ్ళు వచ్చి మీ అప్పులు తీరుస్తారా? అందుకే నిర్ణయం తీసుకునే ముందు ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు ఇది అవసరమా అనేది లెక్కలు చూడాలి. ఇంతే కాదు, ఇవన్నీ మేము చేసినాం. అంటే రోజు ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం మనదే. ఎందుకు చేస్తలేం? ఎంత ఖర్చు పెడతారమ్మా? ఒక పదివేలు ఖర్చు అవుతుందా? పదివేలు రోజుకు వందల యాక్సిడెంట్ ప్రమాదాలు అవుతున్నాయి. ఎందుకైతే ప్రమాదాలు అంటే కంట్రోల్ లేక, అడ్డగోలుగా అలవాట్లు వ్యవహారంతో.
ఇవన్నీ బాధ్యత మీ తల్లిదండ్రుల బాధ్యత. మన తల్లిదండ్రులు మన బాధ్యత తీసుకోవాలి. అవన్నీ చెయ్యని కారణంగా ఇటువంటి అనర్థాలు జరుగుతూ ఉన్నాయి, ఇటువంటి ఘోరాలు నేరాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అప్పుల పాలు అవుతారు. కాబట్టి ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉన్నప్పుడు మీ ఆదాయం కూడా కరెక్ట్ పద్ధతిలో నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు, ఆరోగ్యాలు బాగుంటాయి. కోటీశ్వరులు కావచ్చు కాకపోవచ్చు, కానీ అన్నిటికన్నా ముఖ్యం ఆరోగ్యం బాగుంటే సంతోషం, సంతోషాన్ని మించింది లేదు. కాబట్టి మీ మహిళా సంఘాలు మహిళా సంఘాలు వీటన్నిటిపైన చర్చించుకోవాలి. ప్రతి ఇంట్లో ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఉండాలి. ఎంతమంది తెప్పిస్తున్నారు? తెప్పిస్తున్నారు ఎవరన్నా? ఎంత?
ఎందుకంటే నేనే సార్ ఇంటనే కదా నా పని అయ్యేది కాబట్టి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే సార్, వేరే నియోజకవర్గానికి మా నియోజకవర్గానికి కొంచెం తేడా ఉంటుంది. మాది మారుమూల ప్రాంతాలు ఉంటాయి, ఎటు చూసినా అన్ని నియోజకవర్గ కేంద్రాలు. ఇప్పుడు ఆదిలాబాద్ చుట్టూ చూస్తే నలభై కిలోమీటరే ఉంటుంది. ఆదిలాబాద్ చుట్టూ మొత్తం నలభై కిలోమీటరే, నిర్మల్ చూసినా నలభై కిలోమీటరే, ఏ తాలూకా చూసినా ముప్పై నలభై యాభై కిలోమీటర్ల లోపల ఉంటుంది. కానీ వాళ్ళు శిశురుడు వేయాలన్నా జాగాలు లేవు. కానీ మా దగ్గర జాగా మస్తున్నది కాబట్టి కొంచెం మా దగ్గర ఎక్కువ మీ దయ చూపి, ఈ ట్రైబల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మీరు కొంచెం దయ చూసి కొంచెం ఎక్కువ పెద్ద మొత్తంలో మాకు అమౌంట్ మంజూరు చేయాలి ఈసారి సీజన్లో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటే ఇంకా చాలా కార్యక్రమాలు తప్పకుండా ఆ రెవెన్యూ డివిజన్ విషయంలో కొంచెం మాట్లాడండి. ఇచ్చోడలో కూడా ఒక పెండింగ్ ఒకటి మనకు పోలీస్ సబ్ డివిజన్ మేము, ఎందుకంటే ఒక డిఎస్పీని కలవాలంటే మేము కానీ కొన్ని క్లియరెన్స్ ఫారెస్ట్ క్లియరెన్స్ అయినాయి. తప్పకుండా వారితో పాటు ఇప్పుడు ఉన్నటువంటి సీసీ రోడ్లు చాలా ఉన్నాయి. ఇంకా మా నియోజకవర్గంలో.